హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరో వీడియో అండి. మా పల్లెటూరులో అయితే ఉల్లి పొరక ఎలా వండుతారో చూపిస్తానండి. ఉల్లి పొరక అంటారు దీన్ని, ఉల్లాకు అంటారండి. దీన్ని ఇలా ఇలా నీట్గా కడిగి కట్ చేసి పెట్టేశాను. ఇది వండే ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ కందిపప్పు నానబెట్టాను. మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, శనగపప్పు అయినా నానబెట్టొచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ఇందులో కారపొడి వేయకూడదు, పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టేశాను. అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు కట్ చేశానండి. ఇంతేనండి, సింపుల్గా కర్రీ చేసుకోవచ్చు. ఎలా అనేది చూపిస్తాను. ఇక్కడైతే స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేశాను. ఇప్పుడు కడాయిలో టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేద్దాము. చాలా బాగుంటుంది ఉల్లి పొరక, చాలా ఈజీగా వండుకోవచ్చు. ఇక్కడైతే టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసేయాలి. ఇలా పచ్చిమిర్చి ఇందులో ఆయిల్లో వేగుతాయి కాబట్టి టేస్ట్ బాగుంటుంది. కారం అయితే సరిపడా కారం పచ్చిమిర్చిలోనే ఉంటుంది. కొద్ది కారం మిరపకాయలు ఎక్కువగానే కట్ చేసి వేసాను. ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసి వేసేసానండి. ఇవి మొత్తం వేగాలి ఆయిల్లో. ఉల్లిపాయలు అయితే కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి. ఒక ఐదు నిమిషాలు టైం కేటాయించామంటే ఇలా వేసేసి స్టవ్ మీద పెట్టగానే కర్రీ రెడీ అయిపోతుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను చూసారా. మనము పప్పు నానబెట్టి వేయడం వల్ల ఏంటంటే తొందరగా ఉడుకుతుందనేసి అలా నానబెట్టేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మొత్తం కలిపేసేయాలి ఈ విధంగా. ఇప్పుడు నానబెట్టుకున్న కందిపప్పు మనం ఇందులో వేసేసేయాలి. ఇక్కడ వేగిన తర్వాత ఇక్కడ కందిపప్పు నానబెట్టాం కదా, ఇది కందిపప్పు నానబెట్టింది మొత్తం ఇందులో వేసేసేయాలి. నేను కందిపప్పు వేసాను, పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే నానబెట్టి వేయాలి, తొందరగా ఉడుకుతుంది. ఇలా వేయడం వల్ల ఏంటంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ మొత్తము పప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసాను. ఇప్పుడు ఉల్లి ఉల్లి పొరక మొత్తం కట్ చేసి పెట్టేసాం కదా, ఉల్లాకు ఉల్లి పొరక అంటారు కదా దీన్ని, మేమైతే ఉల్లి పొరక అంటాము. ఇదంతా కట్ చేసినంత ఇందులో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసేయాలి. అలాగే ఇందులో పసుపు వేయాలి కొద్దిగా, అంటే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా ఇందులోనే వేసేసేయాలి. ఇప్పుడు ముఖ్యంగా ఇందులో మనం పచ్చిమిర్చి వేస్తున్నాము, ఎర్రకారం అయితే వేయడం లేదండి. ఇది ఎర్రకారం వేస్తే కర్రీ టేస్ట్ రాదండి, అంత బాగుండదు. ఇలా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తేనే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత పసుపు అలాగే సాల్ట్ వేసేసాం కదా, మొత్తం కలిపేసేయాలి. పప్పు ఈ ఆకులు ఆకుకూర మొత్తం కలిసిపోయేటట్టుగా, ఉల్లిపొరక మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసేయాలి. ఇందులో వాటర్తోనే ఉడికిపోతుందండి, చూసారా ఇలా ఉడుకుతుంది. వాటర్ అంతా పైకి వచ్చేస్తున్నాయి, చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఓకే మూత అయితే పెట్టేద్దాము. ఒక ఐదు నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ టీ కూడా పక్కన పెట్టేశాను. ఇక్కడైతే చూసారా రెడీ అయిపోయింది. వాటర్ అంతా ఇలా మొత్తం వాటర్ లేకుండా పోతుంది. ఈ విధంగా అయితే ఉడికిపోయిందండి. ఇదండి ఈరోజు ఉల్లి పొరకు అయితే కొత్తిమీర వేసి దించేసేయాలి. చాలా ఈజీ ప్రా చాలా ఈజీగా ఐదు నిమిషాల్లో అయితే కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసామంటే కర్రీ రెడీ అండి. రొట్టె జొన్న రొట్టెలోకి అయితే చాలా బాగుంటుంది. నేనైతే రొట్టె చేస్తాను, ఆ రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.